Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. స్టార్టింగ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. Page of Swords, starting card, the Lovers, Seven of Cups, ఇవి మీ ఎనర్జీస్ అన్నమాట. ఏస్ ఆఫ్ వాండ్స్, మీ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా వస్తున్నాయి. టెన్ ఆఫ్ కప్స్, చూసారా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో మీ energies. The Devil, Three of Wands, Five of Pentacles, the Fool, Queen of Wands, King of Wands, Knight of Pentacles, the Empress, Hanged Man, Tower. Bottom of the deck, Nine of Swords, the World card, Nine of Wands, the Moon. Page of Swords వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ కూడా చూపిస్తుంది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ మనకి పెంటికల్స్, త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ రీడింగ్ రెజనేట్ అవుతుందన్నమాట. ఇక్కడ 7 నెంబర్ కనిపిస్తుంది, అలాగే 10 కనిపిస్తుంది, 1 కనిపిస్తుంది, 5, 3, 12, 16, 21, 9 ఈ నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ మీరైతే మీ పర్సన్ విషయంలో ఇక్కడ అన్కండిషనల్ లవ్ తోటి అయితే ఉన్నారు అనేది మనకి తెలుస్తుంది మీ ఎనర్జీస్లోని the empress. మీ లైఫ్లో ఎవరు ఉన్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా మీ పర్సన్కి మీరు మీ పర్సన్కి ఒక ప్రత్యేకమైన ప్లేస్ అనేది ఇచ్చారనమాట. అంటే మీరు మీ పర్సన్కి అంత ప్రయారిటీ ఇచ్చారు. ఎవరు ఉన్నా కూడా మీరు అంత ప్రయారిటీ అనేది ఎవరికి ఇవ్వలేదనమాట. బట్ మీ పర్సన్కి మాత్రమే అంత ప్రయారిటీ ఇచ్చినట్టయితే మనకి కనిపిస్తుంది. మీరు చాలా జెన్యున్గా లవ్ చేశారు. బట్ ఈ వ్యక్తి అట్రాక్షన్తో మీ లైఫ్లో అయితే ఉన్నారనమాట. మీరు ఎప్పుడు కూడా పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు తను మీ లవ్ని సక్సెస్ చేస్తారో లేదో, మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో, ఇక్కడ మీ ఇద్దరి లవ్ని కూడా ఈ విధంగా అంటే మ్యారేజ్ వరకు తీసుకువెళ్తారో లేదో, అలాగే ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీకు మీ కిడ్స్కి కూడా రెస్పాన్సిబిలిటీగా ఈ వ్యక్తి ఉంటారో లేదో, మీ రిలేషన్కి స్టెబిలిటీ ఇస్తారో లేదో, ఇలాంటి ఆలోచనలతోటే ఉండేవారనమాట. అంటే ఎప్పుడూ కూడా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉండేవారు. అంత జెన్యున్గా మీరు లవ్ చేసేవారు అనమాట. బట్ అయినా కూడా ఏదో ఒక తెలియని భయం అనేది మీలో ఉండేది, ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో అనేది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్షన్ అనమాట మీ విషయంలోని. ఎందుకంటే మీరు ఎంప్రెస్, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీ విషయంలో మీరైతే దేనికైనా కూడా కమిట్ అయి ఉంటారనమాట. మీరు చూపించే లవ్ అవ్వచ్చు, ఇక్కడ ఎఫెక్షన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు కండిషనల్ లవ్తో ఉంటారనమాట. అంత ఎఫెక్షన్ అనేది ఈ వ్యక్తి విషయంలో మీరు చూపిస్తారు. అంటే మీరు అమ్మ ప్రేమని ఈ వ్యక్తికి అయితే ఇచ్చారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ని సడన్గా బ్రేక్ చేసి మీరు ఒకవైపు భయపడుతూనే ఉన్నారు, ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో అనే భయంతో ఉన్నారు. బట్ ఈ వ్యక్తి అదే భయాన్ని నిజం చేశారనమాట. అంటే సడన్గా బ్రేక్ చేశారు. ఇక్కడ వేరే వాళ్ళ మాటలు వినడం కానీ, లేదంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించడం కానీ, ఇక్కడ డెవిలిస్ బిహేవియర్ తోటి అంటే వేరే మల్టీ రిలేషన్స్ అనేవి ఈ వ్యక్తి లైఫ్లో ఉండడం కానీ, అంటే మీరు కాకుండా 7 ఆఫ్ కప్స్, మీరు కాకుండా ఇంకా వేరే అదర్ రిలేషన్స్ తన లైఫ్లో ఉండడం కానీ జరిగాయి అనమాట. దానివల్ల ఆ డెవిలిస్ బిహేవియర్ వల్ల ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది ఈ విధంగా బ్రేక్ చేశారు. బట్ మీరేంటంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ని మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ అనేది రీయూనియన్ అవ్వాలి అని చెప్పి మీరు చాలా వరకు వెయిటింగ్ చేశారనమాట, ఎదురు చూశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ 3 of wands. ఈ వ్యక్తి కోసం ఎదురు చూసి చూసి మీరైతే ఇంకా ఆశ అనేది వదులుకున్నారనమాట. ఇలాంటి వ్యక్తిని మీరు లవ్ చేసి మిమ్మల్ని మీరే బాధ పెట్టుకున్నారు.
ఆ వ్యక్తిని నమ్మి మీరు మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నారు అని చెప్పి మీరైతే చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు మీలో కొంతమంది అయితే ఆ వ్యక్తిని నమ్మినందుకు. అలాగే ఇక్కడ మీ లైఫ్ అనేది, మీ ప్రపంచం మొత్తం అంతా కూడా ఎండ్ అయిపోయింది. మీకంటూ లైఫ్ లేదు. మీ హోప్స్, మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఈ విధంగా కుప్పకూలిపోయాయి, బ్రేక్ అయిపోయాయి. ఈ విధంగా మీరైతే చాలా నిరాశతో, ఈ విధంగా గిల్టీగా, రిగ్రెట్ ఫీలింగ్తో మీరైతే ఫీల్ అవుతూ ఉండిపోయారనమాట. అంటే ఈ వ్యక్తి గురించి మీరు స్పై చేస్తూ, తన గురించి ఎదురు చూస్తూ, మెసేజెస్ చేస్తూ, కాల్స్ చేస్తూ, రిక్వెస్ట్ చేస్తూ, తన గురించి ఆలోచించి ఆలోచించి విసిగిపోయారనమాట. మీరు విసిగిపోయి ఇంకా మీరు ఈ రిలేషన్ విషయంలో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా ఈ విధంగా స్టక్ అయిపోయి ఉన్నారు. బట్ ఒకవైపు వెయిటింగ్ చేస్తున్నారు తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అని చెప్పి. అయినా కూడా తనంతట తను వచ్చిన తర్వాత నేను డిసిషన్ అనేది తీసుకుంటాను, తనంతట తను వస్తేనే నేను నా లైఫ్లోకి యాక్సెప్ట్ చేస్తాను, బట్ నేను ఎటువంటి స్టెప్ అనేది కూడా నేను తీసుకోను. ఈ విధంగా మళ్ళీ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకున్నారనమాట. మిమ్మల్ని మీరు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా ఆ వ్యక్తి విషయంలోని స్ట్రాంగ్ చేసుకున్నారు. మీ లైఫ్ ఎండ్ అయిపోయింది అని చెప్పి మీరు ఎంత బాధపడినా కూడా అక్కడి నుంచి ఒక స్టెప్ అనేది మీరు తీసుకోవాలి. ఈ విధంగా నా లైఫ్లో నేను స్టక్ అయిపోయి ఉండకూడదు అని చెప్పి మీరైతే చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు చేసుకుని ముందుకి స్టెప్ అనేది తీసుకున్నారనమాట. అంటే ఈ వ్యక్తి విషయంలో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు అని చెప్పి మీరు ఆశ అనేది కూడా వదులుకున్నారు. మీ గురించి మీరు ఆలోచించుకోవడం అనేది స్టార్ట్ చేశారనమాట. ఆ వ్యక్తి గురించి స్పై చేయడం మీరు తగ్గించారు. బట్ ఒకవైపు నుంచి వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మీ నుంచి వాకౌట్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు ఈ విధంగా. కానీ ఆ వ్యక్తే రావాలి, మీరు ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టకుండా ఆ వ్యక్తే మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది ఈ విధంగా మళ్ళీ రీయూనియన్ చేయాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారనమాట. మీరైతే ఎటువంటి స్టెప్ తీసుకోకుండా రిలేషన్ అనేది ఈ విధంగా స్టక్ చేశారు. ప్రజెంట్ అయితే మీ గురించి మీరైతే ఫోకస్ చేసుకుంటున్నారనమాట. మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు చాలా వరకు అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది ఎప్పుడు బ్రేక్ చేశారో అప్పుడు నుంచి కూడా మీరు చాలా ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, డేస్ అవ్వచ్చు, మీరైతే వెయిటింగ్ చేస్తూ ఈ వ్యక్తి గురించి ఎఫర్ట్స్ పెడుతూ స్పై చేస్తూ మీరైతే ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా తనే మీకు ఒక స్పెషల్ పర్సన్ అని చెప్పి మీరు తనకి తెలిసేలాగా మీరైతే చాలా ట్రై చేశారు. బట్ ఈ వ్యక్తి ఏమీ కూడా పట్టించుకోలేదనమాట తన డెవిలిష్ బిహేవియర్ తోటి.
ఇంకా మీరు వెయిటింగ్ చేసి తన గురించి స్పై చేయడం తగ్గించి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే మీరు విసిగిపోయారనమాట ఈ వ్యక్తి రిలేషన్లోని. మీకు ఇంకా ఆ వ్యక్తి కోసం వెయిటింగ్ చేసి సఫర్ అయ్యి స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఓపిక కూడా నశించిపోయింది. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మీ విషయంలోని అనేది తెలుసుకోవచ్చు. మీ ఎనర్జీస్ అనేవి చూసాం కదా, మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేయొచ్చు మీ విషయంలోని. త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీది చూసారు కదా, మీరు వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తున్నారు. అంటే మీ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళను వదిలిపెట్టి ఇక్కడ మీ పర్సన్ గురించి ఎదురు చూడడం అనమాట. ఇక్కడ మీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. సేమ్ ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ పర్సన్ కూడా అటువంటి ఎనర్జీలోనే ఉన్నారు. బట్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. The sun, success card. ఈ వ్యక్తి ఏంటంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట ప్రజెంట్ అయితే. పేజ్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకోకుండా ఆ టైం గురించి వెయిటింగ్ చేస్తున్నారనమాట మీ పర్సన్ అయితే. అంటే తను సక్సెస్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, బట్ ఏంటి అనేది మనం తెలుసుకోవచ్చు. నైన్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే నమ్మక ద్రోహం చేశారు కదా పాస్ట్లోని, అంటే ఇక్కడ మీరే అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. మీ గురించి వెయిటింగ్ చేస్తున్నారు, మీ రిలేషనే సక్సెస్ చేయాలని చెప్పి ప్రజెంట్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట మీ పర్సన్ ఎనర్జీ అయితే. ఇక్కడ మనకి సోర్స్ కనిపిస్తుంది. ఇక్కడ మిథునం, కుంభం, తులా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. The hermit అంటే చాలా లోన్లీగా అయితే ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ అయితే ఉందన్నమాట. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి తెలుస్తుంది. చూసారు కదా, తన లైఫ్లో ప్రజెంట్ అయితే స్టక్ అయిపోయి ఉన్నారనమాట. ఇక్కడ మీరు రిలేషన్ అనేది స్టక్ చేశారు, ఈ వ్యక్తి తన లైఫ్లో తను స్టక్ అయిపోయారు అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఆ విధంగా ఉన్నాయన్నమాట. క్యూన్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు మీ పర్సన్ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారనమాట. చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి ఇద్దరి మధ్యన కూడా, మనకు అదైతే తెలుస్తుంది. అందుకనే ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తిని వదిలిపెట్టి ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి, మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు కావాలి, మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే ఎనర్జీస్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారనమాట.
King of wands. But action తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా అనుకుంటున్నారు. బట్ ఏంటంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. ఒకవైపు మీ రిలేషన్ కావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచించినా కూడా మీరు ఏ విధంగా అయితే ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టకుండా యాక్షన్ తీసుకోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారో సేమ్ మీ పర్సన్ ఎనర్జీ కూడా అదే విధంగా ఉందన్నమాట. అంటే ఇక్కడ తన్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని ఉంది. ఇక్కడ మీ రిలేషన్ విషయంలో కమిట్మెంట్ ఇవ్వాలి, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా, అలాగే ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా. బట్ ఏంటంటే ఇక్కడ మీకు పాస్ట్లో ఈ వ్యక్తి నమ్మక ద్రోహం అనేది చేశారనమాట. నమ్మక ద్రోహం చేసి ఇక్కడ డెవిలిస్ ఎనర్జీతో వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. చూసారు కదా, ఇక్కడ మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. Knight of cups. ఇప్పుడు తను అన్నీ కూడా ఇక్కడ పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. తను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా సరిదిద్దుకోవాలి, మీకు ప్రపోజల్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఈ విధంగా తనైతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారనమాట. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచించే ఎనర్జీస్లో ఉన్నారు. మీ గురించి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, బట్ దానికి ఒక టైం అనేది చూడాలి. అప్పటి వరకు కూడా నేను నన్ను నేను స్ట్రాంగ్ చేసుకోవాలి. ఆ టైం వచ్చిన తర్వాత నేను యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చూసారు కదా, ఏస్ ఆఫ్ వ్యాండ్స్. మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చూసారు కదా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో. మీరు ఏదైతే ఈ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారో, ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే ఈ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారు, అదే ఎనర్జీలో ఉన్నారనమాట. బట్ మీరేంటంటే ఇప్పుడు మీ పర్సన్ తనంతట తనే రావాలి అని చెప్పి మీరు స్టక్ చేస్తున్నారు, ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా. బట్ ఈ వ్యక్తి ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి, దానికంటూ ఒక టైం అనేది చూసుకోవాలి అని చెప్పి ప్రజెంట్ ఏంటంటే ఈ విధంగా స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకోకుండా ఉంటున్నారనమాట. ఇక్కడ మనకి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఎందుకంటే తన లైఫ్లో ఇక్కడ ఈ వ్యక్తి మనీ గురించి వెళ్ళినా, డెవిలిస్ బిహేవియర్తో వెళ్ళినా కూడా ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. ఇక్కడ మదర్ కూడా అవ్వచ్చు. అందుకే ఈ వ్యక్తి అయితే భయపడుతున్నారనమాట, ధైర్యం అనేది చేయలేకపోతున్నారు. మీ లైఫ్లోకి రావాలి, మీరు కావాలి అని చెప్పి ఈ వ్యక్తి ప్రజెంట్ ఫీల్ అవుతున్నా కూడా.
ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి. చూసారు కదా ఎంత యాక్యురేట్గా వస్తున్నాయో కార్డ్స్ అన్నీ కూడా. మీకు మీ పర్సన్కి కూడా సేమ్. అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఎటువంటి ఎఫర్ట్స్ అంటే పాస్ట్లో మీరు మీ పర్సన్ గురించి ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, రీయూనియన్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుని ట్రై చేశారు కదా తన నుంచి ఏమైనా యాక్షన్ వస్తుంది అని చెప్పి. బట్ తను ఏదైతే యాక్షన్ తీసుకోకుండా ఇంకా స్ట్రాంగ్ అయిపోయారో మీరు ఇంకా విసుగుపోయి మీ రిలేషన్ అనేది స్టక్ చేసి మీ లైఫ్లో మీరైతే కంటిన్యూ అవుతున్నారనమాట. బట్ ఇప్పుడు ఆ ఎనర్జీస్ అనేవి మీ పర్సన్ వైపుకి చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం కోసం, ఇక్కడ తన కెరియర్ గురించి అవ్వచ్చు, సొసైటీ గురించి అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు అనమాట రీజన్. దాని గురించి ఈ వ్యక్తి ఒక రాంగ్ స్టెప్ అనేది తీసుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. సేమ్ మీకు అదే కార్డ్ వచ్చింది. బట్ ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. ఈ విధంగా ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి అనేది మనకి కనిపిస్తుంది. చూసారు కదా, సేమ్ యాక్యురేట్గా వచ్చాయి. 6 of wands. ఇక్కడ మనకి పెంటికల్స్ అంటే వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం అనేది తగ్గించారనమాట. అంటే ఇంకా ఆ వ్యక్తి వస్తారు వస్తారు అని చెప్పి ఎదురు చూసి చూసి విసుగుపోయి మీరు ఆశ అనేది వదులుకున్నారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు మీ గురించి ఆలోచించడం అనేది మొదలు పెట్టారనమాట. మీరు కావాలి, యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది సక్సెస్ చేసుకోవాలి. ఈ ఎనర్జీస్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. పాస్ట్లో మీరు మీ పర్సన్ నుంచి ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో సేమ్ మీ పర్సన్ ఎనర్జీస్ ప్రజెంట్ అయితే అవే ఉన్నాయన్నమాట. అలాగే యూనివర్స్ గైడెన్స్ కూడా తెలుసుకోవచ్చు. మీ ఇద్దరి విషయంలో యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, సజెషన్స్ ఏంటి. Knight of cups, strength card. Same మనకి యూనివర్స్ సేమ్ అవే కార్డ్స్ వస్తున్నాయి మనకి యూనివర్స్ నుంచి కూడా.
ఓకే, ఇక్కడ యూనివర్స్ కూడా మీ పర్సన్ అయితే కన్ఫామ్గా మీ దగ్గరికి అయితే ఇక్కడ ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని అయితే వస్తారనమాట. బట్ ఇక్కడ ఏంటంటే తను తన లైఫ్లో ఎవరో ఉన్నారు, వాళ్ళ వల్ల మీ పర్సన్ ఏంటంటే భయపడుతున్నారు. ఇక్కడ స్ట్రెంత్ కార్డ్ వచ్చింది, ధైర్యం అనేది చేయలేకపోతున్నారనమాట. వాళ్ళు భయపెట్టి మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, లేదంటే ఇక్కడ ప్రేమతో మీ పర్సన్ని కంట్రోల్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే ఇక్కడ కొంతమంది విషయంలో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఇక్కడ మీతో షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా మీ విషయంలో కూడా కొంతమంది విషయంలో అయితే భయపడుతున్నారు అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. మీ దగ్గరికి రావడానికి ధైర్యం సరిపోవట్లేదు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే హై ఫ్రీ స్టేట్స్ అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఎంత బాధ పెట్టి ఎంత సఫర్ చేశారో, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారో మీ పర్సన్ వల్ల మీరు ప్రజెంట్ మీ పర్సన్ కూడా తన లైఫ్లో ఉన్న వాళ్ళు వల్ల అంతే బాధపడుతున్నారు. ఇప్పుడు మీ రిలేషన్ గ్రోత్ అనేది ఈ వ్యక్తి అయితే కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఏదో ఒక రకంగా మీ రిలేషన్ని మళ్ళీ రీయూనియన్ చెయ్యాలి. తను మంచి ఏంటి చెడేంటి ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ప్రజెంట్ ఎక్కడైతే బందీ అయిపోయారో ఆ బందీ నుంచి బయటికి రావాలి అని చెప్పి టైం చూసుకుని యాక్షన్ తీసుకోవాలి. మీ రిలేషన్ విషయంలో జస్టిస్ చేయాలి. ఇక్కడ 10 ఆఫ్ కప్స్, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా మీతో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. పాస్ట్లో ఇక్కడ ఫ్యామిలీ మాటలు విని అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ గురించి ఎవరి గురించి అయినా కూడా ఈ వ్యక్తి స్వార్థం చూసుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు కదా, అది ఇప్పుడు తన్నే తను మోసం చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారనమాట. తను తీసుకున్న పాస్ట్ డిసిషన్ ఏదైతే ఉందో దానివల్లే కదా వాకౌట్ అయిపోయారు. ఇప్పుడు దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే తను తీసుకున్న డిసిషన్ తన్నే మోసం చేసుకున్నట్టు అయ్యింది అని చెప్పి ఇప్పుడు ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తికి చాలా వరకు ఇక్కడ పాస్ట్లో కన్నా ఇప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి అనేది తెలుసుకున్నారనమాట. ఎవరిని కూడా మోసం చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తికి కూడా తెలుస్తున్నాయి అని చెప్పి యూనివర్స్ అయితే మనకి చెప్తున్నారు. బట్ ఈ వ్యక్తి చాలా రియలైజ్ అవుతున్నారు, అన్నీ కూడా తెలుసుకుంటున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే మీ గురించి కూడా బాగా తెలుసుకుంటున్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీకు జస్టిస్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే వస్తారు. ఎందుకంటే మీ దగ్గరికి వచ్చేసరికి ఈ వ్యక్తి అన్ని రకాలుగా కూడా చాలా సఫర్ అయ్యి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇంకా చాలా వరకు ఈ వ్యక్తి తెలుసుకోవాల్సింది ఉంది. అదంతా కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీ లైఫ్లోకి వచ్చే మీ రిలేషన్ అనేది జస్టిస్ చేస్తారు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రిజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.